చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు స్వాగతం పలికే రెండవ సంవత్సరం విద్యార్థులు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వేములవాడ కళాశాల ప్రిన్సిపాల్ శరత్ కుమార్ మాట్లాడుతూ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు ఇంటర్మీడియట్ పునాది లాంటిదని, విద్యార్థులందరూ కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. ప్రభుత్వ కళాశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నామని, విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తల్లిదండ్రులకు, కళాశాల ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ దేవరాజం, కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని చిన్నలు చూస్తుంటవో. చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని చిన్నలు చూస్తుంటవో. పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
కోరుకున్న పోరగాడ ఆశపడితే నిన్ను చేరా, ఒట్టు పెట్టుకొని ఎదురు చూస్తా ఉంటిని ఓ కన్న తీరి వనమాలి.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల చందుర్తిలో సెకండ్ ఇయర్ విద్యార్థులు, ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఫ్రెషర్స్ డే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ యొక్క అనుభవాలను ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు చెప్పి కళాశాలలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కగా చదువుకొని వాళ్ళు విద్యా బుద్ధులు నేర్చుకొని ఉన్నతంగా ఎదగాలనేటువంటి ఆకాంక్షను బలపరుస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించుకుంటున్నారు. అట్లే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా పిల్లలను ఆకట్టుకునే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ ప్రిన్సిపల్ గౌరవనీయులు శ్రీ శరత్ కుమార్ గారు హాజరై వారి యొక్క విలువైనటువంటి సూచనలు, ప్రసంగాన్ని విద్యార్థులకు ఇచ్చి వాళ్ళు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానాలకు చేరుకోవాలని, ఉన్నతంగా ఎదగాలని, సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలని ఆకాంక్షించారు. ఈ ప్రోగ్రాం చాలా సంతోషంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో విద్యార్థులు నిర్వహించుకుంటున్నారు.